హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నిన్న వీడియో కంటిన్యూషన్ పెడుతున్నాను. ఈ తోటంతా చుట్టూరు చూసి వచ్చేసరికి ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చల్లగా వాటర్ భలే వస్తూ ఉన్నాయి. ఆ చెట్టు కింద ఉండడంలో అసలు చాలా కూల్గా అనిపించింది. ఆ నీళ్ళు కూడా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చుట్టూరు చెట్ల వైపు చూస్తే చాలా సంతోషంగా ఉంది. పండించిన వాళ్ళకి మటుకు సంతోషం లేదు. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రతి కాయకి మచ్చ వచ్చేసింది. అంటే మంచి కాయలు మక్కానికి వచ్చేసరికి వర్షాలు వచ్చేస్తున్నాయి కదా, వచ్చాయి కదా. తర్వాత ఏంటంటే ఇంక ఈ కాయలన్నిటికి కూడా కొంచెం మచ్చగా రావడం, పురుగు పట్టడం, ఒక్క కాయ కూడా సేల్ చేయలేదంట. అలాగా చెట్లకు వదిలేస్తున్నారు. చాలా కాయలు కింద పడిపోయి ఉన్నాయండి. చూడండి, అసలు ఒక్కో చెట్టు కింద అయితే ఎన్నెన్ని పడిపోయి ఉన్నాయనో. కోసే వాళ్ళకి మాకేమో ఆనందం, రైతుకేమో కష్టం. ఎప్పుడు కష్టమేనండి. మా అమ్మ వాళ్ళు ఎందుకు అమ్మేశారంటే నిన్న చెప్పాను కదా, పొలాలు మాకు మామిడి తోటలు, నిమ్మ తోటలు, పొలము అవన్నీ కూడా ఉన్నాయండి. మంచి పెద్ద బావి, ఆ బావిలో కిందకి దిగి బిందెలతో తీసుకొచ్చి పోసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. అంటే మోటార్ కూడా అట్లా ఉన్నింది. తర్వాత ఏంటంటే ఆ బావిలో నీళ్ళు ఎండిపోవడం, ఆ చెట్లన్నీ కూడా ఇట్లా కాదండి, మా అయితే పెద్ద పెద్ద మానులు అనమాట. వాటి మామిడి చెట్లు, నిమ్మ చెట్లు అట్లాగా వాటి వల్ల ఇంకా పండిన పంట చేతికి రాకుండా ఉండడం అట్లా ఉండేసరికి ఇంకా అమ్మేశారు. తర్వాత ఇంకా తోటకాడ నుంచి వచ్చేసరికి ఇక్కడ ఫుడ్ అన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు. Fish fry, chicken fry, mutton kurma, biryani చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రెడీ చేసి అందరికీ వడ్డిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా భోంచేసుకొని ఇంక బయలుదేరుదాం అనేసి ఇంకా తింటూ ఉన్నాము. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉన్నిందండి. అన్నీ చాలా అంటే చాలా బాగుంది అసలు. మసాలా వడ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా బాగున్నాయి. మా సైడ్ అయితే మినపవడ ఎక్కువ పెడతాం Andhra side. Biryani, masala vada, fish fry, chicken fry చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుడ్ ఇది బాగలేదు అది బాగలేదు అనేసి కామెంట్స్ అస్సలు చేయను. ఏదైనా కూడా పర్ఫెక్ట్గా బాగుందని చెప్తాను. అంత ఫంక్షన్ చేసుకునేది అందరికి నలుగురికి పెట్టాలనే కదా వాళ్ళు తయారు చేస్తూ ఉండేది. కొంతమంది ఏంటంటే కొంత కొంచెం నా చుట్టుపక్కల కూడా చూశాను, వాళ్ళు ప్రత్యేకంగా అక్కడ బాగున్నా సరే అది తక్కువైంది, పులుపు ఎక్కువైంది, ఇట్లా తింటారేంటి, అట్లా వండారేంటి అనేసి కామెంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అసలు ఏమనాలో అసలు అర్థం కాదు. ఎందుకంటే మనం పోయిన సిచ్యువేషన్ ఏంటి, మనం అక్కడికి పోయామా, తిన్నామా, వచ్చామా అన్నట్లుగా ఉండాలి. కానీ ఇట్లాంటి కామెంట్స్ అస్సలు చేయకండి. ఎందుకంటే అందరికీ మంచిగా ఫుడ్ పెట్టాలనేసి వాళ్ళు ఎంతో కష్టపడి ప్రిపేర్ చేసి పెట్టినప్పుడు అలాంటి కామెంట్లు చేసే వాళ్ళకి బాధగా ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే మా పిల్లలకు కూడా అదే చెప్తూ ఉంటాం మేము చిన్నప్పటి నుంచి కూడా, ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంటే అస్సలు వదలకండి, మనం పెట్టిన వరకు మొత్తం తినేసేటట్టుగా ఉంటేనే పెట్టించుకోవాలి. లేకపోతే ఎవరైనా అంటే ఫుడ్ పెట్టినప్పుడు మనం బాగలేదు అనేసి చెప్పకూడదు అనేసి మేము చిన్నప్పటి నుంచి మా పిల్లలకి చెప్పుకుంటూ చెప్పేవాళ్ళమి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా ముందే చెప్పేవాళ్ళమి, అక్కడ ఇట్లా అనకూడదు, ఏంటంటే ఫుడ్ గురించి వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు, ఆ కష్టాన్ని గుర్తించాలి. కానీ ఆ ఫుడ్ది ఏముందండి, మన ఇంటి దగ్గర కూడా చేసుకుని తింటూ ఉంటాము. అలాంటప్పుడు మనం వాళ్ళని ప్రత్యేకంగా అట్లా అనడం అనవసరం అనుకుంటాను నేను.
నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.